Audio Jungle. Audio Jungle.
Assembly నేను ఈరోజు ఏడు అసెంబ్లీలు తిరగాలి, ప్రతి కాన్స్టిట్యూన్సీలో తిరగాలి. అంటే నాకు సమయం కూడా మార్నింగ్ నేను ఈరోజు ఉదయం నుంచి మళ్ళీ రాత్రి పన్నెండు ఒంటి గంట అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తాళ్ళపాలెంలో ఒక మీటింగ్ ఉంది, అక్కడి నుంచి మళ్ళీ ఇదే మీటింగ్ చోడవరంలో కూడా పెట్టారు. చోడవరంలో దాని తర్వాత మళ్ళీ లాస్ట్లో రోడ్ షో కూడా ఉంది. ఈరోజు ఉండే కార్యక్రమాలు ఇంకా నాలుగు మీటింగ్లు ఉన్నాయి. అందుకని త్వరగా మాట్లాడేసి వెళ్దామని చెప్పి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన సభాధ్యక్షులు గౌరవపతి మాస్టారు, అలాగే వేమూరి ఆనందసూరి మాజీ బ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ చైర్మన్ నారాయణరావు గారు, డాక్టర్ గారు, రామ్జీ గారు, మల్లిబాబు గారు, ఉప్పల కా విశ్వనాథ్ విశ్వనాథ్ గారు, గంటి రవి గారు, శ్రీకాంత్ గారు, దొరబాబు గారు, బుజ్జి గారు, భాస్కర్ గారు, అలాగే ఏదైతే మన అభ్యర్థిగా మాట్లాడేసి బీజేపీ నాయకులు మాధవ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు జగదీష్ గారు, మళ్ళా సురేంద్ర గారు, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరీమణులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. ముఖ్యంగా బ్రాహ్మణ సంఘం అంటే మేము వచ్చి ఇట్లా మీటింగ్ పెట్టి ఓటు అడగాల్సిన పని లేదు, మీరే భారతీయ జనతా పార్టీకి స్టార్ క్యాంపెయినర్లు, అవునా కాదా? ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటేనే ముందు నుంచి కూడా మనకు ఆనవాయితీగా ఉంది. అయినా కూడా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలిసి ఓటు కన్నా మీ ఆశీర్వాదం ముఖ్యం. మీకు అందరికీ కలిసి మీ ఆశీర్వాదం తీసుకుందాం. మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఆ భగవంతుని దగ్గర ఆశీర్వాదం తీసుకున్నట్లే అని చెప్పేసి ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం. బ్రాహ్మణ కార్పొరేషన్ ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయరు అట్లా అని చెప్పేసి నిజంగా మీరు ప్రభావితం చేసి, ఎందుకంటే మీరు చెప్తే మీరు చెప్తే ఎవరైనా కూడా నమ్ముతారు. ఆ భక్తి భావం ఇంతవరకు మనం ఇంకా కాపాడుకుంటూ వచ్చాం. ఇంకొకటి, మీరు చెప్తే న్యాయంగా చెప్తారు, కరెక్ట్గా చెప్తారు, తప్పు చెప్పారనేది పూర్వం నుంచి సమాజంలో ఇప్పటికి కూడా మనకు అలాగనే వస్తుంది. కాబట్టి మీరు వీలైన కాడికి అందరికి కూడా చెప్పి ఈ ఈ ప్రభుత్వం ఉంటే, జగన్మోహన్ రెడ్డి ఉంటే ఏమి జరుగుతుంది ఈ రాష్ట్రానికి అని మీరు అందరికీ వివరించి, ఈ కూటమి ప్రభుత్వం వస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది, పైన నరేంద్ర మోడీ గారు ఉంటారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఇలా అందరినీ కోఆర్డినేట్ చేసానికి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఏదైతే సమస్యలన్నీ ఇప్పుడు రామకృష్ణ గారు ఇంతకుముందు మాట్లాడి చెప్పారో నేను కూడా.